హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇంకా మార్నింగ్ లేవగానే కాఫీ అయితే పెట్టుకుంటున్నాను. మీలో ఎంతమందికి నాలాగా మార్నింగ్ లేవగానే కాఫీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఇంకా ఇలాగ పాలు గాని ఉంటే కాఫీ ఖచ్చితంగా తాగుతాను, పాలు లేకపోతే ఇంకా తాగను. ఇంకా అలా అన్నమాట. పాలు కానీ అంటే ఖచ్చితంగా కాఫీ అయితే తాగుతానండి. అనుకోవచ్చు మీరు ఏంటబ్బా మాకు రోజు కాఫీ కావాలా అని. అది కాఫీ లవర్స్కే తెలుస్తుందండి. నాకు కాఫీ అంటే అంత ఇష్టం అనమాట. కాఫీ తాగే వాళ్ళకి కూడా తెలుస్తుంది కాఫీ అంటే ఎంత ఇష్టంగా తాగుతారో అనేసి. ఇంకా తర్వాత ఇక్కడేమో పిల్లలకైతే ఇడ్లీ అయితే చేస్తున్నాను. ఇడ్లీ పిండి కూడా అయిపోకొస్తుంది. ఇడ్లీ దోశ రెండు, ఇడ్లీ పిండి దోశ పిండి రెండు అయితే అయిపోకొస్తున్నాయండి. నేనేంటంటే రసం చేశాను కదా, రసం అయితే ఉంది. మా విక్కీకి అయితే ఆ రసంతో ఇద్దో ఇంకా ఇడ్లీ అయితే కలిపి పెట్టితే బాగా తింటున్నాడు అనమాట వాడు. పుల్ల పుల్లగా అలా ఉంటుంది కదా, అందుకని ఇష్టంగా తింటున్నాడు. మాకేంటంటే రవ్వ ఇడ్లీ చేస్తాం కాబట్టి సాఫ్ట్గా బాగుంటుంది అనమాట. ఇంకా ఇక్కడేమో కర్రీ చేద్దాంలే అని చెప్పని వంకాయలు తెచ్చాను కదా మొన్న. పచ్చనగపప్పు నానబెట్టేసాను ముందుగానే. ఇంకా ఆనియన్స్ టమాటాలు అవైతే కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా పిల్లలు కారం అంత ఎక్కువ తినరు కదా అని చెప్పని వీళ్ళ కోసం నేనేంటంటే కొంచెమే కారం అయితే వేస్తాను. కారపొడి కూడా అయిపోయిందని చెప్పాను కదండి, ఇంట్లో కొట్టిన కారపొడే ఉంది, అదే యూజ్ చేస్తున్నాను. ఇంకా వీలుంటే నెక్స్ట్ మంత్ అయినా కారపొడి అయితే ఆడించాలి. ఇంకెందుకంటే నెక్స్ట్ మంత్ అంటే ఇంకా వీకీ పుట్టినరోజు ఉంది. ఏంటోనండి నాకైతే మా పిల్లలు పుట్టినరోజు వస్తుంటే నాకు <clears throat> ఏందో ఎలా చేయాలి ఏంటో, ఆ టైంకి డబ్బులు ఉంటాయా ఉండవా, సరిపోతాయా లేదా, మళ్ళా వచ్చి వాళ్ళు డ్రెస్ తీయాలి కదా, ఇంకా అవన్నీ ఆలోచనలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే నా పిల్లల గురించి ఆలోచించే వాళ్ళు ఎవ్వరు లేరండి, నేనే ఆలోచించుకోవాలి. అందువల్ల ఏంటంటే నాకు ఆల్మోస్ట్ వాళ్ళు ఏదన్నా ఇలా పిల్లలు ఏమన్నా ఫంక్షన్స్ కానీ ఏమన్నా పండగలు కానీ ఇలా వచ్చాయంటే ఇంక ఇదే అనమాట నాకు. నాకేంటంటే పిల్లలు స్కూల్ ఫీజుల గురించి కానీ వీటన్నిటి గురించి, మళ్ళీ వాళ్ళకి ఫుడ్ పెట్టేదాకా వీటన్నిటి గురించి అయితే ప్రతిరోజు ఆలోచన అయితే ఉంటుందండి. ఎందుకంటే నేనేంటంటే నా పిల్లల మీద నాకు బాధ్యత ఉందనమాట. అంటారు కదా బంధం ముఖ్యమా బాధ్యతలు ముఖ్యమా అంటే ఆ బంధాలే ముఖ్యమన్నారండి. ఎందుకంటే సారీ అండి, బాధ్యతలు ముఖ్యమనాలి. బంధాలు అనేవి ఈ రోజుల్లో ఊరికే తెగిపోతున్నాయి అనమాట. ఎన్ని సంవత్సరాలు ఉన్నా కానీ ఆ బంధం పోవడానికి ఒక్క క్షణం సరిపోవట్లేదండి. బంధాలకు విలువ లేకుండా ఉంది ఈ రోజుల్లో అయితే నిజం చెప్పాలంటే.
ఇంకా బాధ్యతలు ఒక్కటే మిగిలిపోతున్నాయండి. బాధ్యతలు కూడా వదిలించుకున్నారంటే ఇంకా ఎలాగైనా బతికేయచ్చు అనమాట. కానీ అందరూ అలాగ ఉండరు కదండి. బాధ్యతలు అనేవి కూడా ఉంటాయి కదా. బాధ్యతలు అనేవి కూడా ఉంటాయి కాబట్టి ఈ లోకం అనేది ఇలా ఉందన్నమాట. అన్ని వదిలేసి వెళ్ళిపోతే ఇంకా మనిషి పుట్టిన దానికి విలువే ఉండదండి. అలాగా నాకైతే రెండు బాధ్యతలు అయితే ఉన్నాయండి, నా ఇద్దరు పిల్లలు అనమాట. ఇంకా వీళ్ళ చదువులు ఇవన్నీ ఇంపార్టెంట్ అండి. ఇక్కడైతే కర్రీ అయితే సూపర్గా వచ్చిందనమాట. అసలు సరిపోలేదు. పిల్లలకి పెట్టి పంపించిన తర్వాత నాకు కూడా కొంచెమే ఉండింది, రైస్ కూడా కొంచెమే ఉండింది అనమాట. నేను కూడా అండి ఇంకోటి కూడా చెప్పటం, రైస్ విషయానికి వస్తే కూడా అండి, రైస్ కూడా అయితే కొంచెమే వండుతాను అనమాట. ఆ కొంచెంలో పిల్లలకు కొంచెము, నేను కూడా నాకైతే ఒక్కోసారి సరిపోదు, అలాగా అడ్జస్ట్ అయిపోతూ ఉంటాను. ఒక్కోసారి అయితే మా పరిస్థితి అలా ఉంటుందండి. మరి అలాగని చెప్పి నా శాలరీ ఏంటంటే సారీ శాలరీ, ఆ శాలరీ తోటి పిల్లలకి ఏమన్నా పండ్లు తెస్తామా లేకపోతే ఇంకా ఏమన్నా ఎక్స్ట్రా ఏమన్నా తీస్తామా అంటే స్తోమత అయితే లేదండి. ఉండదాన్ని ఉన్నట్టు చెప్పుకోవాలి, లేని దాన్ని ఉన్నట్టు ఉన్నదాన్ని లేనట్టుగా చెప్పుకోకూడదు కదా. ఇంకా అలా ఉంటుంది అనమాట నా సిచ్యువేషన్ అయితే. నాకైతే ఇంకా కూడా మనీ ఇవ్వాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు, మా అక్క వాళ్ళు అలా మా అన్నయ్య వాళ్ళు తీసుకుంటారు కానీ ఒక్కరు కూడా ఇవ్వరు అనమాట. ఈ రోజు అయితే నాకు నిజం చెప్పాలంటే నా దగ్గర అది కూడా ఓన్లీ 200 ఉండింది. ఇంకా రీసెంట్గా నేను ఏంటంటే చెప్పులు ఒకటి ఆర్డర్ పెట్టానని చెప్పాను కదా, వాటికైతే ఒక 400 దాన్ని మళ్ళీ రిటర్న్ పెట్టాను కాబట్టి ఆ 400 వస్తే 600 మాత్రమే ఉంది. మళ్ళా ఇంకో సమస్య కూడా ఏంటంటే పిల్లలకి మా విక్కీకి అయితే యూనిఫామ్ కుట్టించలేదు. వాళ్ళకేమో వాళ్ళ స్కూల్ వాళ్ళేమో యూనిఫామ్ కుట్టించండి అని ప్రెజర్ చేస్తున్నారు. పాపం ఏమైందంటే ఇంక ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే వాడు కుట్టించలేను నేను, నెక్స్ట్ మంత్ అయినా కుట్టించగలను. నాకేంటంటే మా అన్నయ్య మనీ ఇవ్వాలి, ఆ డబ్బులు కూడా 2000 దాకా ఇవ్వాలన్నమాట. తీసుకుంటారండి, ఇదిగో రేపు ఇస్తామంటారు, ఇంక ఇవ్వరు. ఇంక వాళ్ళ ఇష్టం అనమాట. ఎప్పటికో గట్టిగా అడిగామంటే అంటారు కదా ఆయన వాళ్ళ కన్నా అదే చేతిలాగా అయిన వాళ్ళకి ఇచ్చే కన్నా బయట వాళ్ళ దగ్గర బయట వాళ్ళకైతే ఇవ్వడమే బెస్ట్ అండి. వీళ్ళకి ఇస్తామా, వీళ్ళకి ఇచ్చి ఫస్ట్ ఏమో అమ్మ అమ్మ అంటే తీసుకుంటారు, తర్వాత ఏమంటారు తెలుసా, ఇస్తాంలే ఎక్కడికి వెళ్తామో అది నిష్ఠూరాలు అయితే ఎక్కువ ఉంటాయన్నమాట. అలాగ నేనైతే చాలా సఫర్ అయ్యారండి. ఇంకేంటంటే అక్క అన్న బంధం అనేది ఉంది కదా, ఇంకా వాళ్ళు వదులుకోలేము కదా అన్నట్టుగా వాళ్ళు ఏంటంటే మళ్ళీ వాళ్ళ కష్టాలు చెప్తున్నారు. నేనే కష్టాల్లో ఉన్నాను అయినా కానీ నాకు ఇంకా వాళ్ళ కష్టాలు చెప్తారండి. నా పరిస్థితి ఏంటంటే నాకు అదేంటోనండి, ఇంకెవరు ఎవరు ఏం చెప్పినా నమ్మేస్తాను అనమాట. అదొక వీక్ పాయింట్ నాకు. ఇంకా ఆ టైంకి ఏంటంటే నా పిల్లల గురించి కూడా పట్టించుకొని ఇంకా అలా ఇస్తాను. తీరా చూస్తే నా అవసరానికి ఏంటంటే ఒక్కరు కూడా ఇవ్వరనమాట. కనీసము బాబుకేమో జ్వరం వచ్చిందండి. జ్వరం వచ్చినప్పుడు కూడా వాడికి ఏమో బ్లడ్ టెస్ట్లు అన్నీ అన్నారు. బ్లడ్ టెస్ట్లు చేయించే స్తోమత కూడా నాకు లేదనమాట. వాళ్ళకి చేయించామంటే ఇంకా ఫుడ్కి ఏంటంటే సఫర్ అయిపోతాను నేను. అట్లా ఉంటదండి నా సిచ్యువేషన్ అయితే. ఇంకా అందువల్ల ఏంటంటే ఇవన్నీ ఎదుర్కొంటూ పిల్లలతోటైతే నేనైతే చాలా అంటే చాలా ఈదుతున్నానండి.
ఏవైనా కానీ మనం ఏదైనా నిజాలే చెప్పుకుంటాం కదా, ఏవి కూడా కావాలని చెప్పుకో. కానీ బయట చూసే వాళ్ళకి ఏమనిపిస్తుందంటే అబ్బో జాబ్ చేస్తుంది ఇంకా పిల్లలకి అది ఇది ఇట్లా ఉంటుంది. కానీ ఏదైనా కానీ పడే వాళ్ళకే తెలుస్తుందండి ఆ బాధలు అనేవి. ఇంకా అయితే ఇంకా అవన్నీ ఎందుకు చెప్పుకుంటే చాలా ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ ఏమంటే నేను డ్రెస్సింగ్ టేబుల్ ఉంది కదా, ఇదైతే క్లీన్ చేద్దాంలే అని చెప్పనేసి నాకైతే స్టిక్కర్స్ అండి చాలా ఇష్టం అనమాట. ఇవి ఎలాగంటే స్టోన్ స్టిక్కర్స్ ఉంటాయి కదా, ఇవైతే అసలుకి అవి కూడా ఏంటంటే కొంచెం మోడల్గా అలా ఉంటాయి కదా, ఇవైతే నేనైతే ఎక్కువ తీసుకుంటానన్నమాట. మళ్ళా వచ్చి అవి నేను ఒక షాప్ ఉందండి ఇక్కడ, ఆ షాప్లో అయితే నాకు ఈ కలెక్షన్స్ అయితే బాగా దొరుకుతాయి అనమాట. నేను ఇంతకు ముందు చెన్నైకి మాకు దగ్గర కదండి, ఇంకా అక్కడ షాపింగ్ చేసినప్పుడైతే ఈ స్టిక్కర్స్ అవన్నీ చాలా తెచ్చుకునేదాన్ని. అక్కడైతే అసలు చాలా బాగుంటాయండి. ఇంక వీళ్ళు కూడా ఏంటంటే నాకు నా టేస్ట్ తగ్గట్టు కొన్ని కొన్ని తెస్తారనమాట. వెళ్ళినప్పుడల్లా ఒకటి రెండు అయితే తెచ్చుకుంటూ ఉంటాను. ఇంకా అలాగండి. ఇక్కడేమో కొన్ని దండలు అయితే పిచ్చి దండలు ఉన్నాయండి. నేను తీసుకుంటానే కానీ దండలు పిచ్చి దండలు లేకపోయినా కామ్గా ఉంటాను. కానీ ఎందుకో తీసుకున్నాను అనమాట. వీటిల్లో కొన్ని అయితే మా ఫ్రెండ్ వాళ్ళకి ఇద్దాంలే, పిల్లలు ఉన్నారు వాళ్ళకి అలా వేసుకుంటారులే అని చెప్పని కొన్ని అయితే తీసి పెడుతున్నాను. కమ్మలు కానీ ఏవి కూడా అయితే నేను పిచ్చి అయితే అస్సలు పెట్టుకోనండి. పిచ్చి పెట్టుకోకుండా అలాగైనా ఉంటాను, కానీ పెట్టుకుంటే మాత్రం నా చెవులు అయితే చీము పట్టేస్తాయి అనమాట. చిన్నప్పుడు కూడా అంతేనండి. చిన్నప్పుడు కూడా అయితే మా అమ్మ వాళ్ళు అయితే మాకు అస్సలు మేము పుట్టినప్పటి నుంచి అండి నాకైతే నాకు తెలిసినంత గోల్డే లేదనమాట. మా అక్కకి కావాలా మ్యారేజ్ అప్పుడు మా అక్కకేమో తీసిచ్చారనుకుంటా బుట్టలు. అలాగే అప్పట్లో తక్కువ కదండి, కొనేవాళ్ళు కాదు. మా అమ్మ వాళ్ళు ఏంటంటే తెలివి తక్కువ కాబట్టి సంపాదించినా కానీ ఏం తీసుకునేవాళ్ళు కాదండి. అప్పట్లో గోల్డ్ చాలా తక్కువ కాస్ట్ అనమాట. ఇంకా అలా చేసేవాళ్ళు. నాకు తెలిసినంత వరకు నేను గోల్డ్ పెట్టుకుంది ఎప్పుడు తెలుసా, నేను ఇంటర్ చదివేటప్పుడు అప్పుడు తీసిచ్చాడు మా నాన్న నాకు. అది కూడా ఏంటంటే ఇంటర్ అయిపోయిన తర్వాత మా అన్నయ్యకి మ్యారేజ్ అయింది. ఇంకా మ్యారేజ్ అయినప్పుడు మా కొంచెం మనీ మిగిలితే అప్పుడు తీసిచ్చాడనమాట. అప్పుడు నాకు బాగా గుర్తుందండి. మా అక్క వాళ్ళ హస్బెండ్ మా బావగారు నేను ఇద్దరం వెళ్ళేసి సింగరాయకొండలు అనమాట. అక్కడ తీసుకున్నాను కమ్మలు, బ్లాక్ స్టోన్ కమ్మలు. నీకు నచ్చినవి తీసుకోమ్మా అన్నారు. అవి కాస్ట్ ఎంత తెలుసా, అప్పుడు 2000 కొన్నామండి. అర సవర్ వచ్చి ఉంటుంది 2000కి. అంటే అప్పుడు ఎంత తక్కువ కాస్ట్ ఒకసారి చూడండి. అప్పుడు కొన్న వాళ్ళు ఉన్నారు కదండి, పాత బంగారం అనేది అప్పుడు కాస్ట్ తక్కువ. అందుట్లో కొంతమంది ఏంటంటే తెలియక కూడా కొనలేదు. కొంతమంది అంటే ఎవరు లేరు, మా అమ్మ వాళ్ళే అనమాట. మా అమ్మ వాళ్ళకి ఏంటంటే షాప్ ఉండింది, చాలా డబ్బులు వచ్చేది. వాళ్ళు మినిమం ఆ గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసినా కానీ బాగుండేది. కానీ వాళ్ళు కొనలేకపోయారండి. లాస్ట్లో కావాలా ఏదో ఒక దండ సంథింగ్ నల్లపూసల దండ, ప్లెయిన్ దండ అలా కొన్నారు. కానీ అవి కూడా అమ్మకి ఆరోగ్యం బాగలేక అవి కూడా అమ్మేశారనమాట. అలాగుండేదండి మా పరిస్థితి అయితే. ఇంకా అలాగా నాకేంటంటే గోల్డ్ మీద అంత ఇంట్రెస్ట్ అయితే లేదండి.
ఎందుకంటే మనం ఏమన్నా ఇప్పుడు ఎన్ని సవర్లు బంగారం కానీ ఎంత పెట్టుకున్నా కానీ చివరికి అయితే పోయేది ఆ మట్టిలోకే కదండి. ఆ సంబరానికి వాటి మీద వీటి మీద ఆశలు పెట్టుకోవడం ఎందుకంటే, అలాగా నాకైతే ఏటి మీద అంత ఇంట్రెస్ట్. అలంకరణ అని ఆడవాళ్ళు కొంతమంది అలంకరణ అంటే చాలా ఇష్టం కదండి. నాకు అటువంటిది అసలు అటువంటి ఇష్టం కూడా ఏమి ఉండదన్నమాట. మనం అనుకుంటాం కొన్ని 1 గ్రామ్ గోల్డ్ ఇటువంటి వాటి మీద ఇంట్రెస్ట్ ఉన్నా కానీ 1 గ్రామ్ గోల్డ్ కూడా ఎంత డబ్బు పెట్టాలంటే అవి కూడా ఇప్పుడైతే అందనంత రేంజ్లో వెళ్ళిపోయాయి అనమాట. ఇంకా అలా కాకపోతే ఏంటంటే సమాజంలో బతుకుతున్నాం కాబట్టి సంథింగ్ ఏమన్నా ఫంక్షన్స్కి ఒక నలుగురిలో వెళ్ళినప్పుడు అలాంటప్పుడు ఏంటంటే కొంచెం ఫీలింగ్ వస్తుందన్నమాట, అయ్యో వాళ్ళందరూ నగలు వేసుకుని మన దగ్గర లేవే అన్నట్టుగా. అలాగని చెప్పని పిచ్చి కొనుక్కొని వేసుకెళ్దామా అంటే అదైతే నాకు అస్సలు ఇష్టం ఉండదండి. ఏదైనా కానీ సింపుల్గా ఉండాలన్నమాట, అది నా ఇది. ఇంకా ఇక్కడేమో ఇలాగ సర్దేశానండి ఇవన్నీ. ఇక్కడ చూసారు గాజులు మా అక్క కూతురు పంపించింది ఛత్తీస్గఢ్ నుంచి. ఇంకా స్టిక్కర్స్ అంటే ఇవన్నీ కొన్ని అయితే అయిపోయి ఉన్నాయి, ఇంకా కొన్ని అయితే వాడాలి. ఇక్కడేమో ఇది రావట్లేదు, దీంట్లో అయితే హెయిర్ బ్యాండ్స్ అన్ని తీసాను, మొత్తం ఇల్లంతా అవేనండి. అవన్నీ కలెక్ట్ చేసి ఇలా పెట్టుకున్నాను అనమాట. లాస్ట్ అండ్ ఫైనల్ గా ఇలాగైతే సర్దుకున్నాను మా డ్రెస్సింగ్ టేబుల్ అయితే. పైన అంత ఎక్కువ ఏమి ఉండవండి, నా క్రీమ్స్ కూడా ఏమంత వాడను నేను. ఇంకా ఇక్కడేమో డ్రెస్సింగ్ టేబుల్ అయిపోగానే ఇక్కడైతే నేను ఇంకా టీవీ యూనిట్ అయితే క్లీన్ చేద్దాంలే అని చెప్పని ఇక్కడైతే డస్ట్ కూడా ఎక్కువ ఉందన్నమాట. టీవీ కూడా ఏంటంటే చాలా రోజులు అవుతుంది క్లీన్ చేసేసి, దాన్ని కూడా క్లీన్ చేద్దాంలే అనేసి దుమ్ము అయితే చాలా ఎక్కువ ఉందండి. వెనకాలంతా దుమ్ము, అలాగే ముందంతా ఏంటంటే మా విక్కీ ఉన్నాడు కదా, వీడేం చేస్తాడు తెలుసా, ఇద్దరు బొమ్మలు పెట్టుకుంటా ఉంటారు కదా, నాకు ఆ బొమ్మ పెట్టు, ఈ బొమ్మ ఇప్పుడు కొంచెం తగ్గింది. అసలు ఇంతకు ముందు అయితే వాడు దగ్గరికి వెళ్ళిపోయి నాకు ఆ బొమ్మ పెట్టు ఈ బొమ్మ పెట్టు అని చెప్పని మరకలన్నీ పూసేవాడండి. కొంచెం ఎదుగుతున్నాడు కదా, కొంచెం కొంచెం తెలుసుకొని ఇంకా ఇప్పుడు ఏంటంటే టీవీకి దగ్గరికి వెళ్ళడు కానీ దూరం నుంచి ఆ బొమ్మ పెట్టు నువ్వు చూసిన వాడికి పోటీ వస్తున్నాడండి. అప్పుడైతే ఆ దగ్గరికి వెళ్ళి ఈ బొమ్మ పెట్టు అని చూపించేవాడు, కానీ ఇప్పుడైతే వాడికి పోటీ వస్తున్నాడు, నువ్వు చూసినావు ఇప్పుడు నేను చూడాలి అనేసి వాడికైతే పోటీగా వస్తున్నాడు అనమాట మా విక్కీ అయితే. ఇంకా ఇద్దరు సందరైతే చిన్నగా ఉండదండి. ఇంక ఇక్కడంతా ఏంటంటే డస్ట్ అయితే బాగా ఎక్కువగా ఉంది. ఇంకా దీన్నేమో ఫస్ట్ ఇది వేస్ట్ క్లాత్ ఉండిందా దాంతో అయితే తుడుస్తున్నాను అనమాట. ఇక్కడ బ్రష్ తోటి ఈ హోల్స్ లో అంతా డస్ట్ ఉంటుంది సందులో, దాన్ని అయితే చిన్నది ఒకటి ఉండింది, దాంతో తుడుస్తున్నాను కానీ అది పోవట్లేదు. ఇంకా సరే అని చెప్పని ఒక పెద్ద బ్రష్ ఒకటి ఉండిందా, ఇంకా అది తీసుకొని దాంతో అయితే ఇది మొత్తం అయితే నీట్గా అయితే తుడిచేస్తున్నానండి. అదేంటంటే ఆ సందులో కొంచెం బూజు దుమ్ము అవన్నీ పోతాయి కదా, అవి సరిగా రావన్నమాట. ఇంకా వచ్చినంత వరకు మనము ఇలాగా అయితే టీవీలలో మనం లోపలికి వెళ్ళి క్లీన్ చేయలేం కదండి, లోపలంతా అయితే ఆ బూజు అవన్నీ అలాగే ఉంటాయి. అవి మనం బయటకు చూస్తున్నామంటే ఇంకా డస్ట్ అయితే కనిపిస్తుంది, కానీ అవి అయితే రావన్నమాట. ఇంక ఇక్కడేమో ఈ బ్రష్ తోటి అయితే వచ్చింది. నా దగ్గర ఇందాక చిన్న బ్రష్ తీసుకున్నానా దాంతో రాలేదనమాట. ఇంకా అలాగే దాని అడుగును కూడా కొంచెం దుమ్ము అది ఉంది కదా, దాన్ని కూడా అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే ఇద్దండి, ఇదంతా అయితే నీట్గా అయితే తుడుచుకొని దీనికైతే కోలనుంది, దానితో అయితే ఇలాగా మొత్తం అయితే కోలను కూడా వేసేసి ఒక వేరే క్లాత్ అయితే మెత్తటి క్లాత్ అయితే తీసుకున్నానండి. ఆ మెత్తటి క్లాత్ తోటి ఏంటంటే నీట్గా అయితే తుడిచాను అనమాట. ఇలాగా ఇద్దండి, ఈ మరకలన్నీ పోయేలాగైతే నీట్గా అయితే తుడిచాను అనమాట. ఇంకా తర్వాత ఏంటంటే అది టీవీ స్టాండ్ ఉంది కదా, టీవీ స్టాండ్ అయితే ఇది కూడా నేను ఫ్లిప్కార్ట్లో 3000 పడిందండి, తీసుకున్నాను. 3000 అంటే నాకు అది ఎలాగంటే నేను తీసుకున్న మొత్తం క్యాష్ అప్పటికప్పటికి ఇవ్వలేదు, నేను ఈఎంఐలో తీసుకున్నాను అనమాట. అది కూడా ఒక 3 మంత్స్ 4 మంత్స్ కట్టాను. 3000 కాబట్టి 500 సంథింగ్ ఎంతో కట్టాను అనమాట. 500 చేంజ్ అలా కట్టాను. ఇంకా ఇలాగా నాకేంటంటే ఇలాగ ఈఎంఐలో కట్టుకుంటే మనకు కొంచెం బెటర్ దానండి. ఇక్కడైతే కిటికీలలో బూజు ఉంది కదా, ఒకేసారి ఎలాగో టీవీ తీసాను కదా అని చెప్పని ఇంక ఈ బూజు కూడా అయితే నీట్గా అయితే దులిపేస్తున్నాను. ఇంకా దీనికేమో సరిగా పోవట్లేదు, ఇంకో చీపురు అయితే ఉందండి, అదేంటంటే కొంచెం అరిగిపోయి ఉంటది అనమాట. కానీ దాంతో తుడిస్తే చాలా బాగా వస్తుంది, చాలా నీట్గా క్లియర్ అయిపోతుంది. అందువల్ల ఏంటంటే ఇంకా దాన్ని అయితే తీసుకొని వచ్చాను అనమాట. ఇలాగా మనకేంటంటే నేనేంటంటే ఇంకా ఇల్లు కూడా ఏంటంటే ఇంట్లో ఉంటే నీట్గా ప్రతిరోజు క్లీన్ చేసుకోవచ్చు అండి. కానీ నా పరిస్థితి అలా కాదు కదా, ఇంకా డ్యూటీకి వెళ్తాను కదండి. అందువల్ల ఏంటంటే ఒక 2 డేస్ లీవ్ పెట్టాను కాబట్టి ఆ 2 డేస్లో అయితే ఇంటి పనికి ఇలా న్యాయం చేస్తున్నాను అనమాట. ఇంకా ఇదిగో ఈ డస్ట్ మొత్తం అయితే నీట్గా అయితే దులిపేస్తానండి. ఇంకా అయినా కానీ అసలు దుమ్ము తెలియకుండానే ఉంది. ఈ బాక్స్ లాగా ఉండేది ఏంటంటే నాకు ఈ స్టాండ్ ఏంటంటే వాళ్ళు సెట్ చేసేటప్పటికి మా టీవీకి అయితే సెట్ అవ్వలేదన్నమాట. ఇంకా దీన్ని ఏంటంటే మా అన్న కొడుకు వచ్చాడు, వాడి చేత మళ్ళీ దీన్ని ఇలా సెట్ చేసి ఇచ్చాను. మధ్యలో కొరవ గ్యాప్ ఉంటది, అక్కడ దానికి క్లిప్స్ లాగా అలా వేసేసి ఇంకా తర్వాత ఈ బాక్స్ అయితే నేను బయట అడిగానండి. ఇంత బాక్స్ వాళ్ళు తయారు చేయడానికి 2000 అయితే అడిగారనమాట. నేను కొనిందే 3000కి, మళ్ళీ 2000, టోటల్ 5000. 5000 పెట్టుకుంటే ఇంకా మంచి స్టాండ్ వస్తుంది కదా అనుకుని నేను ఇంకా వద్దులే అని చెప్పని, ఇది మా అక్క వాళ్ళ ఇంట్లో ఉండిందనమాట. మా అక్క ఏంటంటే ఇది తీసుకెళ్ళమా, మేము కూడా ఏమీ వాడట్లేదు దీన్ని అని చెప్పని ఇచ్చింది. ఇంక సరే అని చెప్పని ఇంకా దాన్ని అయితే తీసుకొని వచ్చాను. తర్వాత మా అన్న కొడుకు వచ్చాడండి ఇంటికి ఒకసారి. వస్తే వాడి చేత అయితే దీన్ని అయితే ఇలాగా సెట్ చేయించాను అనమాట నేను. ఇంకా ఇదిగోండి ఈ స్టాండ్ అయితే దానికి లాక్ సిస్టమ్ కూడా ఉంది, దాంట్లో కూడా ఏమన్నా వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. కానీ నేను ఏం వేయను, ఇంకా దాన్ని ఏంటంటే అలాగే పెట్టేస్తానమాట. అలాగా ఆ పీస్ ఏంటంటే ఇంకా దాంట్లో సెట్ అయిపోయింది. కాకపోతే ఆ పీస్కి ఏంటంటే మనము ఏదన్నా వాల్ పేపర్ ఉంటుంది కదా, అది వేద్దామంటే నాకు అస్సలు కుదరట్లేదు అనమాట. ఇంకా ఇక్కడైతే ఇవన్నీ అయితే నీట్గా అయితే తుడిచేసానండి. ఇంకా అద్దం కూడా తుడిచేసాను అనమాట. ఎలాగో పనిలో పనిగా అయిపోతుంది కదా. ఇక్కడ పెన్నులు చూసారా, మా వాళ్ళు స్కెచ్ పెన్నులు ఉంటాయి కదా, అవన్నీ అయితే వేస్ట్గా పడి ఉన్నాయి. వీళ్ళకి ఆ స్కెచ్ పెన్నుల కన్నా అవి ఆరిపోయి ఉన్నాయి. మూతలు క్యాప్లు ఏం పెట్టరండి వాళ్ళు, ఎక్కడంటే అక్కడ పడేస్తారు. మా పెద్దోడైతే ఫస్ట్ తీసుకునేటప్పుడు అయితే వస్తువుని అసలు ఎలా అడుగుతాడంటే అలా అడుగుతాడనమాట. తీరా చూస్తే వాడికి జాగ్రత్త ఉండదండి, ఎక్కడంటే అక్కడ పడేస్తాడనమాట మా లక్కీ అయితే. అందువల్ల ఏంటంటే నేను కూడా ఏం కూడా తీసివ్వాలన్నా కానీ వాడి దగ్గర సంకోచిస్తాను. ఇప్పుడల్లా కాదులే నాన్న అని చెప్తూ ఉంటాను. అయినా కానీ ఒక్కోసారి ఏడ్చి మరీ తీసుకుంటాడనమాట. ఈ స్కెచ్ పెన్నులు ఎన్నిసార్లైనా తీసేయండి, కలర్ పెన్సిల్స్ కానీ ఏమైనా తీసేయండి, అస్సలు మనవాడు వాటిని జాగ్రత్త చేసుకుందామనేం ఉండదు. ఇంకా నేను వాళ్ళకి ఏంటంటే ఒక డబ్బాలు ఇచ్చేసి ఇంకా దాంట్లో ఈ మధ్య రీసెంట్గా ఇట్లా డబ్బాలు అయితే కింద పెట్టుకున్నాను, పెన్సిల్స్ అలాగే ఎరేజర్స్ షార్ప్నర్స్ అవన్నీ అని. లాస్ట్ అండ్ ఫైనల్గా మన టీవీ స్టాండ్ కూడా అయితే ఇలాగ నీట్గా అయితే అన్నీ సర్దేసుకున్నాను అనమాట. ఇలాగా పెట్టేసుకున్నానండి. ఎలాగైనా కానీ మనకి ఇల్లు నీట్గా ఉందంటే మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత మా లక్కీ ఏమో స్నానం చేసేసి దీపారాధన అయితే చేసేసాడు అనమాట. ఆ తర్వాత ఏంటంటే బట్టలు కూడా ఉన్నాయి. ఈ బట్టలు అయితే మరీనండి నాకైతే ఏంటంటే మాకు రోజు పిల్లలు రోజుకు ఒకసారి అదే డ్రెస్సు, అదే ఇంకా ఈవినింగ్ ఉంటుంది కదా, అలాగా డ్రెస్ వేసుకుంటాడు. మళ్ళీ యూనిఫామ్స్ రోజుకి ఎంత లేదని ఇద్దరు పిల్లలు కలిపి 2 జతలు పడతాయి. ఇంకా నా పరిస్థితి కూడా అంతే, ఒక నైట్ డ్రెస్ ఇంకా డ్రెస్ అలాగ బట్టలు ఏంటంటే నేను ఒక్కోసారి ఉతకనండి, ఒక్కోసారి కుదరదు అనమాట నాకు. అలా అలాగ అలాగ పెట్టేస్తానా, ఇంకా అవి ఏమైపోతాయి అంటే ఎక్కువైపోతాయి అనమాట బట్టలు. ఇంకా వాటిని నేను వారానికి ఒకసారి అట్లా ఉతుకుతాను కాబట్టి నాకు అవి పెండింగ్లోనే పడిపోతాయి అనమాట. తీరా చూస్తే ఉతికేటప్పటికి ఒక్కోసారి ఏంటంటే నాకు మడత వేయాలంటే మహా చిరాకండి. బట్టలు కానీ అంట్లు, ఈ రెండు అంట్లు సర్దాలన్నా బట్టలు మడతేసి సర్దాలన్నా కానీ భలే చిరాకు అనమాట. అందువల్ల నాకేంటంటే ఈ రెండు పనులు పెండింగ్ పడిపోతాయి. మళ్ళీ అంట్లు కూడా తోమేస్తాను, కానీ ఈ వీటి దగ్గరే అనమాట పెండింగ్ పడిపోతాయి నాకు. ఇంకా ఇక్కడేమో పాలైతే కాగబెడదాం, పాలు కూడా అయిపోయాయి అనమాట. ఇంకా కొంచెమే ఉన్నాయి, పాలు కాగబెడదాంలే అని చెప్పని. ఇంకా ఇక్కడేమో బూస్ట్ అవన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే స్టాండ్ కూడా కొన్ని మార్చాను కదండి, ఇవి కూడా అయితే చాలా బాగున్నాయి. మా వాడైతే అస్సలు కాముగా ఉండడు అనమాట, అరే అని అరుచుకుంటూనే ఉండాలి మా విక్కీ తోటి. వీళ్ళు చాకోస్ మొన్న రీసెంట్గా ప్రొవిజన్స్ తీసుకున్నాను చెప్పి ఫ్లిప్కార్ట్లో, అవేంటంటే 2 ప్యాకెట్స్గా తీసుకున్నాను. ఒకటైతే దాచి పెట్టేశాను అనమాట. ఈ బూస్ట్ ఏమో వీళ్ళు తింటున్నారేమో అని డౌట్ నాకు, అందుకని వాళ్ళకి కనిపించకుండా లోపలగా పెట్టాను. ఆ తర్వాత ఇక్కడేమో చక్కెర, ఇంకా తర్వాత నేనేమో కాఫీ పొడి ఇలా వేసుకున్నాను. ఇవి వేసేసుకొని నేను అందుట్లో ఇంట్లో ఉన్నాను కదండి, ఒక 2 టైమ్స్ ఏమో కాఫీ తాగుంటానమాట. ఇంట్లో ఉంటే ఇంకా అలాగే ఉంటుంది కదా. ఇక్కడేమో మళ్ళీ కాఫీ పొడి కొంచెం వేసేసుకున్నాను. ఆ తర్వాత పాలు అయితే కాగిపోయినాయి. ఇంక పిల్లలిద్దరికైతే ఇలా బూస్ట్ పాలు అయితే ఇచ్చేసాను. ఆ తర్వాత నేనేమో కాఫీ అయితే కలుపుకొని తాగుతున్నాను. పాలేమో అయిపోయాయి అనమాట. ఇవే లాస్ట్ అండ్ ఫైనల్గా. నాకేంటంటే మేగడ వచ్చినా పర్వాలేదు కానీ పిల్లలిద్దరికైతే మేగడైతే రాకూడదు. మేగడ వచ్చిందంటే ఇంకా వాళ్ళంతే సంగతులు అనమాట. ఈరోజు వీడియో కొంచెం లెంత్ అయితే ఎక్కువైపోయిందండి.
ఎంత తగ్గిద్దామన్నా కానీ కుదరలేదనమాట. అయితే ఇక్కడ బట్టలు కూడా ఉన్నాయి కొన్ని. ఈ బట్టలు కూడా అయితే మడతేస్తున్నానండి. ఇక్కడేమో మంచం ఇంకోటి వెయ్యాలి, పనులు ఉన్నాయి కాబట్టి ఆ మంచాన్ని ఏం వేయలేదనమాట. ఇంకా బట్టలు కూడా కొన్ని ఉన్నాయి, అవన్నీ తీసేసి బయట పెట్టేసేయాలన్నమాట. నాకు సరిపోని బట్టలు అవన్నీ ఉన్నాయి కదా, ఎందుకు పెట్టుకొని అనవసరంగా ఎవరికైనా ఇచ్చినా వేసుకుంటారులే అని చెప్పనేసి ఇంకా వాటిని కూడా తీసేయాలన్నమాట. చాలా ఉన్నాయండి బట్టలు నావి కూడా. అవన్నీ అయితే వేరే వాళ్ళకి ఇచ్చేయాలి, తెలిసిన వాళ్ళు ఉంటారు వాళ్ళకైతే ఇచ్చేస్తారనమాట. ఇంకా వీడు చూసారా, కొన్ని కొన్ని కర్చీపులు అవన్నీ చాలా ఉన్నాయండి. అవన్నీ ఇప్పుడైతే బయటకు తీసాను. అవన్నీ ఇప్పుడు బయటపడ్డాయి కదా, ఇంకా వాటన్నిటిని కూడా ఇలాగా పెట్టేస్తున్నాను అనమాట. అయితే ఆల్మోస్ట్ ఆల్ అండి ఇల్లు మొత్తం అయితే క్లీన్ అయిపోయింది, చాలా హ్యాపీగా ఉంది. ఇంక ఇదేనండి నా లాగు. ప్లీజ్ అంటే కొత్తగా ఎవరైనా చూసారంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.